హలో నా పేరు యూర్ల్ల మేము ఇక్కడ ఇంద్రానగర్ ఇరానగారి యూనిట్ అధ్యక్షురాని అయితే ఇక్కడ ఈ యొక్క ఉద్యమం దేశవ్యాప్త జాగృతి ఉద్యమం ఇది ఇది మహిళా విభాగం నుంచి మహిళా విభాగం ఇది నిర్వహిస్తుంది అయితే స్వేచ్ఛ విచ్చలు విడి స్వేచ్ఛ అన్ని అనర్థాలకు దారితీస్తుంది ఈ అనర్థాలకు దారితీస్తుంది ఇలా జరగకూడదు మరి సమాజంలో నైతిక విలువలు కలిగిన జీవితాన్ని మనం అందరం కూడా జీవించాలి అని చెప్పేసి ఒక ఉద్యమాన్ని చేపట్టాము మరి ఇది చిన్నపిల్లల దగ్గర నుంచి మరి యువతకు కూడా స్కూల్స్ కాలేజెస్ ఆ తర్వాత మిగతా మిగతా లో కూడా నాన్ ముస్లిమ్స్లో కూడా ముస్లిమ్స్లో కూడా మరి అదేవిధంగా ప్రతి చోట కూడా ఈ విషయాన్ని మేము దీనికి దీని మీద అవగాహన కలిగించడం కోసమే ఈ ఉద్యమాన్ని చేపట్టాము మరి ఇలా ఈ ఉద్యమాన్ని చేపట్టడం చేపట్టడం ద్వారా మరి కొన్ని చెడులను మనం దూరం చేయవచ్చు మంచిని మనము ప్రసారం చేయాలనే మంచి ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టాము ఈ ఉద్యమాన్ని చేపట్టాము తప్పకుండా మాకు దీని మీద విజయం కలుగుతుందని మేము ఆశిస్తున్నాము మరి ఈరోజు జరిగే చెడుల్లో ఈ సమాజంలో ఎన్నో చెడులు జరుగుతున్నాయి మధ్య అంటూ తర్వాత యువతులపై ఎన్నో డ్రగ్స్ ఒకటి తర్వాత యువతులపై అత్యాచారాలు ఇవన్నీ జరుగుతున్నాయి అంటే మానవ విలువలను నైతిక విలువలను మర్చిపోయి మానవుడు మరి జీవిస్తున్నాడు మరి ఎవరి భయం లేకుండా ఎన్ని ఇంటి చట్టాలున్నా కూడా ఈ ఇన్ని ప్రభుత్వాలున్నా కూడా ఏవి కూడా భయం లేకుండా ఈ యొక్క అన్యాయాలు అక్రమాలు జరుగుతున్నాయి అని అంటే మరి దీనికి కారణం ఏంటో విచ్చవి విచ్చలవిడి తత్వం ఇది మరి స్వేచ్ఛ అని ఇది మరి సమానత్వం అని కొంతమంది స్త్రీలు కూడా యువతులు కూడా స్వేచ్ఛ సమానత్వం అని చెప్పేసి ఎంతో మంది మోసపోతున్నారు ఇలాంటి మోసాలు జరగకుండా ఉండాలని మేము చిన్న ఉద్యమాన్ని ఇది ఒకటో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు ఈ ఉద్యమాన్ని మేము సాగిస్తాము మరి తప్పకుండా మీరు కూడా రండి అందరం కలిసి చేయి చేయి కలిపి చెడును దూరం చేసి మంచిని స్థాపించాలనే మంచి ఉద్దేశం ఇది అందరం కలిసి మంచి సమాజాన్ని తీసుకొద్దాము మరి ఈ దూరం చేద్దాము మరి ఈ యొక్క మంచి ఉద్దేశానికి ఆ దైవం కూడా తోడు ఉండాలని కోరుకుంటూ దగ్గర చూడండి పొలిటికల్ లీడర్స్ డాక్టర్స్ లాయర్స్ అందరిని ఎవరిని విడిచిపెట్టేది లేదు అందరి దగ్గరికి వెళ్తుంటే ఈ యొక్క జమాత్ ఇస్లాం వింగ్ అందరి దగ్గరికి వెళ్ళి ఈ యొక్క మంచిని బోధించడం అనేది జరుగుతుంది మంచి వైపు తీసుకురావడానికి మరి అవకాశాలు చాలా ఉన్నాయి కాబట్టి మన వంతు సహాయం మనం చేస్తాం ప్రయత్నం చేస్తాం డోర్ టు డోర్ వెళ్తాము చిన్న చిన్న పల్లెటూర్లకి చిన్న చిన్న గ్రామాలకి వెళ్ళి కూడా అందరికీ కూడా డాక్టర్ మహిళల దగ్గర నుంచి మరి టీచర్స్ దగ్గర నుంచి అందరికీ కూడా మనం ఈ యొక్క ఈ యొక్క ఉద్యమ యొక్క మెయిన్ కాన్సెప్ట్ ఏందో వాళ్ళందరికీ అందరికీ కూడా అవగాహన కలిగించడానికి ఈ యొక్క ఉద్యమం చేపట్టాము ఇంకో విషయం ఏంటంటే ముఖ్యంగా సోదరులందరికీ కూడా మరి చాలా కృతజ్ఞతలు ఎంతో ఓపికతో ఈ మా యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేశారు ఇంకా మీ యొక్క సపోర్ట్ ఎలా వేళలా కావాలి మీ యొక్క మీడియా సపోర్ట్ ఎప్పుడు కూడా ఉండాలి అందరం కలిస్తేనే ఒక ఉద్యమాన్ని మనం సక్సెస్ చేయగలము మరి అలాగా మనం అందరం కలిసి ఎప్పుడు ముందుగా ఉద్యమాన్ని ముందుకు సాగిద్దాము మరి విజయవంతం చేద్దామని నేను కోరుకుంటున్నాను

सच तो ये है कि इंसान अफलाक अवतार पर अमल करके ही आज़ादी को हासिल कर सकता है और फायदा हासिल मुमकिन हो सकती है इस मुहिम का मकसद बिला तफरी तो साथ तमाम लोगों में एक साथ तौर पर आज़ादी को अखलाक के साथ जुड़ने पर मुहिम का मकसद है और इस मुहिम के दौरान पहले सतह पर हम लोग स्कूल्स कॉलेजेस में इस मुहिम को बेदारी के तौर पर अखलाक महसिन और आज़ादी की जमीन के बेदारी के, के प्रोग्राम किए जाएंगे और कोल्डर सक्सिंग किए जाएंगे और वीआईपी से भी मीट किया जाएगा जिलाई नाजिमा अस्मान जी नाबेरू कासिमा शाही जमाते इस्लामी అధ్యక్షులు ఈరోజు ఒక ఉద్యమం దేశవ్యాప్తంగా ప్రచార ఉద్యమం సెప్టెంబర్ ఒకటి నుండి ముప్పై వరకు ఇస్లామి మహిళా విభాగం ఆర్మర్యంలో జరుగుతుంది నైతికత స్వేచ్ఛ అనే అంశంపై కులం వర్ణం ప్రాంతం మతం భావ జాల భేదం లేకుండా ప్రతి వ్యక్తికి స్వేచ్ఛ అనేది జన్మ హక్కు స్వేచ్ఛ వాతావరణం ద్వారానే వ్యక్తికి పూర్తి అభివృద్ధి పురోగతి పొందుతాడు అయితే ఈ వాస్తవానికి మొత్తం విశ్వం పనితీరుని విశ్లేషిస్తే అది సజావుగా పనిచేయటానికి కొన్ని రకాల నియమ నిబంధనలు అవసరమని మనం అర్థం చేసుకోవచ్చు మన భౌతిక శారీరక కూడా ఒక నిర్దిష్ట వ్యవస్థ కింద పనిచేస్తుంది మన నేటి జీవితంలో సరైన చక్కని ఫలితాల కోసం ఆటల్లో కూడా కొన్ని నియమాలను మనం పాటిస్తూ ఉంటాం ఈ విశ్వం సృష్టించిన సృష్టికర్త మానవాళికి ఇహలోకంలో పరలోకంలో శాంతియుతంగా మరియు విజయవంతమైన జీవితాన్ని గడపటానికి కొన్ని నియమాలు నిబంధనలు ఏర్పాటు చేశాడు కానీ ఆ స్వేచ్ఛను స్వాతంత్రాల పేరుతో అన్ని రకాల నీతి నైతికత విలువల నుండి విముక్తి సమర్థించే అనేక సిద్ధాంతాలు వ్యాప్తిలో ఉన్నాయి దీని ఫలితంతో మరి మానక ద్రవ్యాలు బాధిసలైన వారి సంఖ్య అశ్లీలత వ్యాప్తి వివాహేతర సంబంధాలు ఆత్మహత్యలు పెరగడం కనిపిస్తున్నాయి నా జీవితం నా ఇష్టం అనే నినాదంతో ఈరోజు యువత మరింత గందరగోళంలో పడి ఒంటరితనం నిరాశ ఒత్తిడికి వైపు నడిపిస్తు నడుస్తున్నాయి అయితే ఇలాంటి వాతావరణం చీకటి నుండి మరి వారికి వెలుగు వైపుకు తీయడానికి మరి ఈ ఉద్యమం యావత్తు భారతదేశంలో జరుగు మరి ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని సమాజంలో నైతిక విలువలను పాటించబో వల్లే కలిగే నష్టాలను మన సమాజానికి తెలియజేయడం వారికి అవగాహన కల్పించడం మన కర్తవ్యం ఈ ఉద్యమంలో నైతికతే స్వేచ్ఛ అనే అంశంపై నేను రోజుల పాటు జాతీయ స్థాయి ప్రచార ఉద్యమాన్ని నిర్వహిస్తుంది దీని లక్ష్యం మరి క్యాడర్ను కూడా జేహెచ్ క్యాడర్ను ఇస్లాం మార్గాలను అనుసరించి ఖురాన్ మరియు సున్నత్ ఆధారంగా పనిచేసే విధంగా వారిని తీర్చిదిద్దడం అదేవిధంగా ముస్లిం సమాజంలో కూడా ఖురాన్ సున్నత్ ద్వారా ఇస్లాం సమాజాన్ని పొందవలసిన అవసరం గురించి అవగాహన కల్పించి మంచి వ్యక్తులుగా ఎదగటానికి వారిలో ఇస్లామిక నైతిక విలువలను పెంపొందించటం అదేవిధంగా భారతీయ సమాజంలోనూ మరి నైతిక అనేది స్వేచ్ఛకు పునాది అని సాధారణంగా అవగాహన కల్పించడం ఇతరులకి హాని కలిగించకుండా ఆనందం శ్రేయస్సును పొందే విషయాలను ఎంపిక చేసేందుకు ఇది మనల్ని అనుమతిస్తుంది అని తెలియజేయడం అలాగే అది మనల్ని పూర్తి సామర్థ్యాన్ని చేరుకోవడానికి వీలు కల్పిస్తుంది అని తెలియజేయడం ఇవి ముఖ్య లక్ష్యంగా మరి స్వేచ్ఛ స్వాతంత్రానికి సంబంధించిన తప్పుడు భావాలను అనర్థాలను గురించి హెచ్చరించడం ప్రతి సంస్కృతంలోనూ సంస్కృతిలోనూ ఉమ్మడి నైతిక విలువలు బహిరంగంగా చర్చలోకి తీసుకురావడం అందరూ శాంతియుతంగా జీవితాన్ని గడపడానికి సరైన స్వేచ్ఛను ఇస్లామిక్ విలువలను అందజేస్తుంది అని తెలియజేయడం ఇది ముఖ్య ఉద్దేశం మైనేమీ నత్యాంగ్లం మైనేమీ లత్తీయాంగ్లం యూని ప్రెటెంట్ మిలాలీని లేడీస్ అండ్ జెంటిల్మెన్ ప్రైమ్ అండ్ మెంబర్స్ ఆఫ్ ద ప్రైస్ We are here today to discuss an issue that affects everyone. Freedom is a valuable, but it comes with the responsibility to uphold good values. When these values are ignored, society suffers. Today, many people prioritize materialism and personal freedom over morality, leading to broken families, bad habits, and a sense of loss. दिस इज नॉट जस्टर प्रमोट फ्रीडम विदऊल टू फॉलो देर डिजआउट कॉन्सिवेंसेज दिसम्स लाइक अनस्टेबल रिलेशनशिप विदउट कमिटमेंट एंड एडिक्शन एंड ए लॉस ऑफ कम्युनिटी बट देर इज होप इस्लाम टीचर्स दट True freedom is about living in a way that brings peace and benefit everyone. In September 2024, the Women's Department of Jamaat-e-Islami will launch a campaign, national-wide campaign, called Morality is Freedom. This campaign invites everyone to reflect on the importance of moral, moral values in our lives. By standing up for these values, we can protect our families and build a better, कैंपेन इंचुर डोर टू डोर इवेंट्स या इवेंट्स प्रोग्राम्स एडुकेशनल इनिशिएटिव्स इन कॉलेजेस स्कूल्स टारगेटिंग स्टूडेंट्स एंड मीटिंग्स विद प्रोफेशनल्स लेटेस्ट वर्क टुगेदर टू रिस्टोर डी मोरल फाउंडेशन ऑफ हाउ अर्म कम्युनिटीज़ वी कैन प्रोटेक्ट हाउ अर्म फैमिलीज़ सपोर्ट हाउ अ ये मुहिम जो आजादी ये जो मुहिम है हमारी वो वो मुहिम को हम जो है इंसरादी लेवल और जो है इज्तमी लेवल पे भी ले जाना चाहते हैं जैसे कि आपको मालूम है कि इस यानी क्या फिर उसके बाद में जो है हिंदुस्तानी समाज पर भी जो है इससे काम करना है और पूरे हिंदुस्तान में ये मुहिम जो है मुहिम का आगाज़ अलहमदिल्ला हो रहा है एक तारीख से तो इसके ज़रिए से हम जो है यानी मॉरेलीटी इज़ फ्रीडम इसका जो है हम तमाम लोगों के अंदर ले जाने इसके मख्तलि काम हैं जैसे कि स्कूल्स और कॉलेज में भी हम जो है इसको ले जाएंगे और नौजवान तबका नौजवान लेडीज और जो गर, है गर्ल्स में ये जो है हम इस मुहिम को ले जाएंगे कि फ्रीडम जो है जिस चीज़ को आज वेस्टर्न कल्चर जो है फ्रीडम को बता रहा है वो असल में नहीं है बल्कि फ्रीडम जो हमें कुदरत ने दिया है अल्लाह ताला की जो अहकाम हमें दिया है उस पर हमें जो है वो हमारा जामिन है इसको हम लोगों तो तो तक ले जाए ले जाएंगे और इसके बहुत सारे मख्त प्रोग्राम्स हैं हल्के के लेवल के प्रोग्राम और मकामी लेवल के प्रोग्राम और फिर सिटी लेवल के प्रोग्राम हैं